Please do subscribe to Prajabheri News Channel.
మరి ఆలయ పునర్నిర్మాణం దాదాపుగా కంప్లీట్ అవుతా ఉన్నది. మరి వచ్చే నెలలో మరి మనం ప్రతిష్టాపన కార్యక్రమం ఏర్పాటు చేయాలని చేస్తా ఉన్నాము. మరి వాస్తవం కూడా భక్తులు లేని ఏ కార్యక్రమం లేదు, దాతలు భక్తులు లేని. మరి భక్తుల ద్వారా విరాళాల ద్వారా మరి ఆలయాన్ని ఇంత మంచి చక్కటి ఆలయం నిర్మాణం అవుతా ఉన్నది. ఒక ప్రతి ఒక్కరు కూడా తన వంతు మేము అడగగానే మరి గుడి ఆలయానికి దాత రూపంగా వస్తా ఉన్నారు. మరి ఒక భక్తుడైతే మేము అడగగానే దాదాపు పెద్ద అమౌంట్ పది సుమారు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి సంతోష్ మాత సాయిబాబా దేవస్థానం ఎల్లవేళ ఆశీస్సులు ఉండాలి. అలాగే మన ధనపాల్ సూర్యనారాయణ గారు కూడా గతంలో రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి మరి కూడా ఇప్పుడు ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది కాబట్టి మరి కూడా అన్నగారి దగ్గరికి పోతాము. మరి ఏమన్నా అవసరం ఉంటే కూడా ఇవ్వమని అడుగుతాము. అలాగే అందరు కూడా ప్రతి ఒక్కరు కూడా వచ్చే భక్తులు కూడా మరి ఈ ఆలయానికి కొంతమంది రెగ్యులర్ వచ్చే భక్తులు, నేను కూడా గత ఇరవై నాలుగేళ్ల నుంచి ఆలయంకి వస్తా ఉన్నాను. మరి ఆలయం అప్పటి పరిస్థితి ఎట్లుందో మీ అందరికీ తెలిసే. అప్పుడు కూడా మా తోచిన విధంగా మేము సాయం చేశాము. ఎంతమంది చైర్మన్లు వచ్చినా కానీ మరి మా ద్వారా మా భగవంతుడు మన అదృష్టం కల్పించే ఉన్నాడు. ఆలయం నిర్మాణం చేయడం, భూమి పూజ చేయడం, మరి ప్రతిష్టాపన కార్యక్రమం కూడా నాకు ఆ భగవంతుడు మంచిగా అవకాశం కల్పించుకున్న కల్పించినందుకు ఆ భగవంతుని ఎల్లవేళ స్వామి వారికి ఆ కోరుతాం. మరియు ఇప్పుడు ముందుగా చూస్తా ఉన్నారు ఆలయం గర్భాలయం, మూడు గర్భాలయం సంతోషిమాత, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, మూడు విగ్రహాలు, నవగ్రహాలు అన్ని కూడా మేము మహాబలిపురంలో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఆ విగ్రహాలు కూడా ప్రతి ఒక్క విగ్రహం ప్రతి ఒక్క దాత ఉన్నాడు. వాళ్ళందరూ తోలుకపోయి మరి విగ్రహ దాతలు తీసుకుపోయి చూపించి వారు నచ్చినట్టు అటు అఫీషియల్ గా అధికారులు చెప్పినట్టుగా మరి ఆ విగ్రహాలు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి కూడా రెడీగా ఉన్నాయి. మరి ఒక పది పదిహేను రోజులు ఆలయానికి తెప్పించడం జరుగుతుంది. అలాగే మేడం గారు చెప్పినట్టు ద్వయస్తంభము ఒక మహిళ అన్న నేను ఇప్పటికి కూడా ఆమె కూడా గుడి భక్తురాలు, అన్న నేను ఎంతైనా సరే ఆ ద్వయస్తంభం నేను ఇస్తానన్న విధంతో దాదాపు ఒక మూడు లక్షల చిల్లర ఆమె ఇవ్వడం జరిగింది. అది కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అలాగే గర్భాలయంకు గ్రైనైట్ దాతలు ముగ్గురు భక్తులు మా మిత్రుల ద్వారా మరి పంతులుగా తెలిసిన ద్వారా ముగ్గురు భక్తులని కంప్లీట్ వాళ్ళ ద్వారానే గ్రైనైట్ ఇవ్వడం జరిగింది. అలాగే పైన గర్భాలయం ముందు చుట్టూ మొత్తం మార్బల్స్ బండలు కూడా అది కూడా దాత సంపద అనే దాత ముందుకొచ్చి అన్న నేను కూడా చేయిస్తా నాతో ఎంతైనా అన్న విధంగా మరి కొద్దిగా అన్నాడు ఫస్ట్. తర్వాత మరి ఆ భగవంతుడు ఆయన మనసులో ఏం కల్పించుడో అన్న నేను మొత్తం చేయిస్తానే మాటకొచ్చి మొత్తం కంప్లీట్ అవుతుంది. దాదాపు నైన్టీ పర్సెంట్ అయిపోయింది. అలాగే కింద ఈ ద్వయస్తంభం రైలింగ్ పనులు, నవగ్రహాల పనులు, రైలింగ్ రైలింగ్ దాతలు ఇద్దరు దాదాపు దానికి కూడా రెండున్నర లక్షల రూపాయలైంది. దానికి కూడా ఇద్దరు దాతలు వచ్చి ముందుకొచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది. మీ ముందున్న రైలింగ్ చూడండి, గుడి చుట్టూ కూడా కొద్ది రోజుల్లో ఫిట్ చేస్తాము. అలాగే ఇటు ఉత్తర ద్వారం ఉత్తర ద్వారం మరి లేదు ఇక్కడ, ఈ ఆలయం ముందు లేకుంటే మరి మరి అర్చకులు మరి వారి యొక్క ప్రమాణంగా వారికి ఏమనిపించింది అన్న ఉత్తర ద్వారం పెడదామనే ఉద్దేశంతో మరి ఉత్తర ద్వారం చేయడం జరిగింది. మరి మును ముందు మన ఆలయం మధ్యలో వెంకటేశ్వర స్వామి కాబట్టి ముందు ముందులా వెంకటేశ్వర ఆలయంగా రాబోతుందని నా నేను అనుకుంటున్నా. వైకుంఠ ఏకాదశి నాకు తెలిసిన విషయం ఉత్తర ద్వారం అది కూడా చేస్తా ఉన్నాం. అలాగే హనుమంతుని మేడం గారు చెప్పారు కాబట్టి హనుమంతుని విగ్రహం కూడా ఆలయం ఉపాలయంగా చేస్తా ఉన్నాం. ముందు శంకరుడు నంది ఉన్నది అక్కడ హనుమంతు ఆలయం కూడా, అది కూడా విగ్రహాలు ఆర్టిస్ట్ అది కూడా రాబోతున్నాయి. మరి ఒక నిజామాబాద్ పట్టణంలో అతి పురాతన ఆలయం మరి శిథిలావస్థలు ఉండే మరి ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన ఆలయంగా తీరబోతున్నా ఉన్నది. మరి మరికొద్ది రోజుల్లో భక్తుల ముందు రాబోతా ఉన్నది. మరి అందరూ కూడా ఇంకొద్దిగా ప్రతిష్టాపన కార్యక్రమం దాదాపు పది నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు కావస్తుంది కాబట్టి భక్తులందరూ కూడా మరి వారు వారు వారి చేతి సహకారం చేయాలని కోరుతూ మరి అందరికి కూడా శుభాకాంక్ష శుభోదయం చేస్తూ జై సంతోష్ మాతాకి జై.
అమల్వాడిలోని మనము సాయిబాబా సంతోషిమాత దేవస్థానంలో ప్రస్తుతం ఉన్నాము. ఈ దేవాలయం యొక్క నిర్మాణము గత రెండు సంవత్సరాల నుండి జరుగుతున్నది. ప్రస్తుతం భక్తుల యొక్క సహకారంతో దేవాలయ నిర్మాణము మనము శ్రీ మాదాడి శ్రీధర్ గారి చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరియు మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వేణు గారు మరియు అర్చకుల సమక్షంలో ఈ నిర్మాణం అంతా కూడా జరుగుతున్నది. ఈ నిర్మాణం మనము జరిగి ఈ నెల ఆ చివరి వరకు ఈ నిర్మాణం కంప్లీట్ అయ్యే స్థితిలో ఉంది. వచ్చే నెల మనము ముహూర్తాలను కూడా పెట్టించడం జరిగింది. ఆ ముహూర్తాలన్నీ కూడా మన అర్చకులు చెప్తారు. అలాగే మనం ఈ దేవస్థానానికి సంబంధించిన ఆ గవర్నమెంట్ నుండి ఇచ్చిన ఫండ్స్ మీద మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు చెప్తారు. భక్తుల నుండి సేకరించిన డబ్బుల గురించి మన మాదాడి శ్రీధర్ గారు చైర్మన్ గారు డబ్బులు భక్తుల నుండి ఎన్ని డబ్బులైతే సేకరించిండ్రో వాటి వివరాలు కూడా తను చెప్తారు. కాబట్టి వారితోటి వివరాలన్నీ కూడా తీసుకోండి. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ దేవాలయం దాదాపుగా ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వరకు దాటిందని మనం సుమారుగా చెప్పుకోవచ్చు. ఇంకా కూడా దాదాపుగా ఒక ఇరవై ఐదు ముప్పై లక్షల పనులు కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఈ ఈ మంత్ ఎండింగ్ లోపు చేయాలని చెప్పి చైర్మన్ గారి యొక్క ఉద్దేశము. భక్తులు కూడా అందరూ ముందుకొచ్చి కొంత భూరి విరాళాలు కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఒక్కొక్క వస్తువును ఒక్కొక్క భక్తుడు మనకి ఇక్కడ ఇచ్చినట్టుగా తెలుస్తున్నది చైర్మన్ గారి యొక్క ఆధ్వర్యంలో. ఎలాగంటే ఇప్పుడు ధ్వజస్తంభం ఉన్నది. ఆ ధ్వజస్తంభాన్ని ఒక భక్తుడు అతను నేనే ఇస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు కాబట్టి అతని ద్వారా ఆ అతనే మనకు దేవాలయానికి కొనించి ధ్వజస్తంభాన్ని ఇస్తున్నారు. అలాగే మనకు ఆంజనేయ స్వామి దేవస్థానము ఉపదేవాలయం ఉంది. ఆ ఉపదేవాలయానికి కూడా ఒక ఐదుగురు భక్తుల సహాయంతో మనం ఆ దేవాలయాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. అలాగే మెయిన్ దేవస్థానం ఏదైతే ఉందో హనుమాన్ మన సాయిబాబా సంతోష్ మాత దేవాలయం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన విగ్రహాలను కూడా కొంతమంది భక్తులు ఇస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు మన అర్చకుల వారు మరియు ఆ, అర్చకుల వారు చెప్తారు. చైర్మన్ గారు, అర్చకులు ఇద్దరు కూడా చెప్తారు.